మాట్లాడి సాతాను దురాత్మ అంధకార శక్తుల్ని ఈ ప్రాంతంలో లయపరచు ప్రభువా. నీ సన్నిధి ప్రకాశించే విధంగా, నీ రక్తం ఇక్కడ ప్రోక్షించే విధంగా సాతాను దురాత్మ అంధకార శక్తుల్ని, ఆకాశ శక్తుల్ని, యేసు నామములో ఆకాశ మండలం శక్తులు కానీ ఎలాంటిదైనా సరే నీ సన్నిధి ప్రకాశించకుండా ఆపే ప్రతి దురాత్మను యేసు నామములో లయపరిచేయ. నీ సన్నిధి ఇక్కడ ప్రకాశించాలి స్వామి. నీ క్రీస్తు నీ నీతిని, నీ రాజ్యాన్ని మేమందరం కలిసి విస్తరింపజేసే విధంగా మాకు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, మా కుటుంబీకులకి శక్తిని, జ్ఞానాన్ని, బలాన్ని అందరినీ ప్రసాదించి నీ రాజ్యం కోసం, నీ రాజ్య విస్తరణ కోసం మేము నిత్యము ప్రతి నిమిషము శ్రమించే విధంగా మాకు తోడ్పాటు అందించి మాకు సహాయం చేసేవాడిగా నువ్వే ఉండి మమ్మల్ని అందరినీ నడిపించు తండ్రి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం, 5వ వచనం. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రభు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుతున్నమాట. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను ఆయనయే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ఈరోజు మనము ఎంతోమంది నాకు ఎవరు అండలేరు, నాకు ఎవరు సహాయం చేయట్లేదు, నాకు ఎవరు ఆదరణ లేరు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ప్రభు మనతో ఒకే ఒక మాట మాట్లాడుతున్నాడు, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనను. ఆయన ఏ మాత్రం విడవని దేవుడు, ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు అని చెప్పని ఆయన మనకి ఈరోజు వాక్యంలో స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ప్రభువే మనకు సహాయం చేస్తాడు, మనం భయపడాల్సిన అవసరం లేదు. నరమాత్రుడు కాదు, ఎలాంటి వారైనా సరే ప్రభువు కృపా రక్షణ ఆయన హస్తాల కింద మనం ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఆయన సహాయం చేస్తాడు. కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనల్ని ఎంత మాత్రం విడిచేవాడు కాదు, ఎన్నడూనూ ఎడబాసే దేవుడు కాదు. కాబట్టి మనం ఆయన యందు ఆయన రక్షణను ఆనందిస్తూ ఆయన బలమైన బాహువు కింద ఉంటే మనకి ఎలాంటి ప్రమాదాలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి అపజయాలు కానీ మనకి రావని చెప్పని ఈరోజు మనకి ప్రభు ద్వారా ప్రభు ఈరోజు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మనకి వందనాలు. ఈరోజు 52 ఎకరాలు చిలకలూరిపేటలో ఆరాధన ఆదివారం రోజు జరుగుతుంది. ఇది రెండో క్రీస్తు సన్నిధి. ఫస్ట్ది చిలకలూరిపేట 1లో జరిగింది, పొద్దున ఆదివారం ఆరాధన అయిపోయింది. ఈరోజు రెండోది క్రీస్తు సన్నిధిలో రెండో ఆరాధన చిలకలూరిపేట 2 52 ఎకరాల దగ్గర జరుగుతుంది. దేవుణ్ణి మనం నూతన గీతం ద్వారా మహిమపరుచుకుందాం. బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా. బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము కొరకు ప్రార్థన చేసి తిని, నీ బలము కొరకు ప్రార్థన చేసి తిని. మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా, మోషేకు తోడైనట్లు నాకు తోడు ఉండవా. బలహీనుడను దేవా, బలహీనుడను దేవా, ఏ బలము లేని బలహీనుడను దేవా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు వేచియుంటినయ్యా, నీ బలము కొరకు ప్రార్థన చేసి తిని. బలహీనుడను దేవా, బలహీనుడను దేవా.